Hello everyone, మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండటం అంటేనే ప్రేమ. ఒక అదృశ్య శక్తి మీ ప్రతి కదలికను రికార్డ్ చేస్తుందని మీకు తెలుసా? మీరు ప్రతిరోజు ఫ్రెష్ అయిన తర్వాత అద్దంలో మిమ్మల్ని మీరే అద్భుతంగా పొగుడుకుంటే ఆ అదృశ్య శక్తి ఏం చేస్తుందో మీకు తెలుసా? ఆ విశ్వ రహస్యాలు ఏంటి అన్నీ తెలుసుకుందాం. అప్రమత్తంగా ఉండటమే ఆ అదృశ్య శక్తిని, ప్రేమని పొందటం. ఆ ప్రేమ అదృశ్య రూపంలో మనల్ని గమనిస్తుంది. ఒకసారి మనం ప్రేమ సామ్రాజ్యంలో ప్రవేశించాక ఈ ప్రపంచం ఎంత లోభయిష్టమైన అయినా సరే చాలా సుందరవందనంగాను సంపదత్వంగాను కనిపిస్తుంది. అన్ని అవకాశాలు మనకు వస్తాయి. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఒపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కలిగి ఉన్న ప్రతి కోరిక, మీరు మేనిఫెస్ట్ చేస్తున్న ప్రతీది కూడా నెరవేరాలని ఒక గురువుగా నేను ప్రత్యేకంగా మీ అందరి కోసం విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు వీలైనంత ప్రేమను ప్రసరించటం. మీ పట్ల మీకు మీరు ఆ రోజు ప్రతి విషయాన్ని ప్రేమించి అభిమానించాలనుకుంటే మీరు ఇష్టపడిన విషయాల నుంచి వైదొలగాలి. అప్పుడు మీ రేపటి దినం చాలా ఆనందంతో వెల్లువిరుస్తుంది. అంటే ఆనందపు తలుపులు తెరిచే తాళం చెవే ప్రేమ. ఆ అదృశ్య శక్తి మీరు అసహనాన్ని వ్యక్తం చేస్తుంటే కూడా దాన్ని రికార్డ్ చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ప్రేమను అనుభూతించాలంటే మీరు జాగరూకతతో ఉండాలి. తను అసహనంతో, చిరాకుతో లోపల చిందరవందరంగా ఉంటే దాన్ని రికార్డ్ చేస్తుంది అదృశ్య శక్తి. అదే మన ఇన్నర్ చైల్డ్ సోల్, అదే సబ్ కాన్షియస్ మనసు, అదే అంతులేని మేధస్. ఇక్కడ మీకేం చెప్తుంది, మనం ఏం కోరుకుంటామో అద్దంలో మనల్ని మనల్ని పొగుడుకోవటం అంటే చిన్న పిల్లల మనస్తత్వంలాగా కల్మషం లేని హృదయంతో అత్యద్భుతంగా పొగడాలి. ఆ చిన్న పిల్లలు నిజాయితీకి ఎంత ప్రేమను వ్యక్తం చేస్తారు, సంతోషాన్ని, దాన్ని మనం నిజాయితీగా వ్యక్తం చేయాలి. సేమ్ అలాగే అంటే మీరు ప్రేమించే విషయాలన్నిటికీ చాలా హ్యాపీగా ఒక జాబితా రాయాలి. ఆ పని కనీసం వారానికి ఒకసారి రాసుకుంటా ఉండాలి. ఎందుకంటే ఈ జాబితాలో మీకు ఇష్టమైనటువంటి ప్రదేశాలు, ఆ క్రియేషన్ బుక్లో మీరేం రాసుకుంటారో మీకు ఇష్టమైనటువంటి ప్రదేశాలు, నగరాలు, దేశాలు, వ్యక్తులు, రంగులు, రుచులు, వస్తువులు, పరిమళాలు, సుగంధ పరిమళాలు, ఇంకా మంచి గుణగణాలు, మీకు నచ్చిన సేవలు, అవి అందించే సంస్థలు, మీకు ఇష్టమైన పాటలు, పువ్వులు, మొక్కలు, క్రీడాకారులు, జంతువులు, ఇట్లా ఎన్నో విషయాలు జాబితా రాసుకోవచ్చు.
అట్లాగే మీకు బాగా ఇష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ వస్తువులు, దుస్తులు, పుస్తకాలు, పత్రికలు, తర్వాత ఇలాంటి అన్నీ కూడా. అట్లాగే మీకు నచ్చే చక్కటి వినోదాలు, విందులు, డాన్సులు, సంగీతం, కచేరీలు, చిత్రకళా ప్రదర్శనలు, సినిమాలు, విహా విహారయాత్రలు, రెస్టారెంట్లు వగైరా వగైరా. అప్పుడు మనకి జీవించాలనే ఉత్సుకత పెరుగుతుంది. మన చుట్టూ ఉన్న వాతావరణం అంతటిని మనం అనుభూతించామంటే ప్రేమతో, ఆ అదృశ్య శక్తి మనం ప్రేమించే వాటిని, ఇష్టపడే వాటిని మరెన్నో రెట్లు మన వద్దకు ఒక వెల్లువలాగా తీసుకొస్తుంది. మనం వ్యతిరేకతతో, చిరాకుతో అన్నిటిని అట్లా చూసామనుకోండి, దాన్నే తీసుకొస్తుంది. మీ చుట్టూ మీకు ప్రేమ పాత్రమైనవేమిటో ఎప్పుడు గమనిస్తూ ఉండాలి, లేకపోతే వాటిని కోల్పోతామంటుంది. అంటే మీకు నచ్చిన దృశ్యాలు, మీకు ఇష్టమైనటువంటి ధ్వనులు, మీకు ఇష్టమైన హౌస్ డెకరేట్ చేసుకోవటం, మీ మధ్య ప్రేమానురాగాలు పెంచుకునే మంచి మంచి అవకాశాలని అందిపుచ్చుకోవటం, ఆ పువ్వుల పరిమళాలు, మీకు ఇష్టమైన ఆ ధ్వనులు, సంగీతం మీరు జాగ్రత్తగా అన్ని గమనిస్తూ ఉండాలి. మీకు ఇష్టమైనవన్నీ మీరు ఆస్వాదించాలి. మీరు తినే ఆహారాన్ని కూడా రుచి ఎరిగి తినాలి. అప్పుడే అది పనిచేస్తుంది. మీకు ఆ అదృశ్య శక్తి రికార్డ్ చేస్తుంది. మీరేం ఇష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు, తప్పు చేస్తున్నారా, మంచి చేస్తున్నారా, ప్రతిదీ ప్రపంచంలోకి మీరు ఎనర్జీ లెవెల్స్లో విడి విడిచిపెడుతున్నారు. కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో ఆ అదృశ్య శక్తి, ఆ నిగూఢ శక్తి మిమ్మల్ని ప్రతి పిన్ టు పిన్ రికార్డ్ చేస్తుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. అలా మీరు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఆ నెగిటివ్స్లో ఉండకుండా అద్భుతమైన విషయాల్ని ఆలోచించాలి. కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ ఉండాలి. ప్రతిదాన్ని ఆస్వాదించాలి. మంచి విషయాలనే మాట్లాడాలి. ఒక వీధిలో మీరు వెళుతుంటే మీ పేరు తెలిసి వాళ్ళకు వాళ్ళే మీతో అభిమానంగా మాట్లాడేలా ఉండాలి. అంటే మనం ఆ విధంగా ప్రేమను ప్రసరింపాలి, ప్రసరింప చేయాలి అని చెప్తుంది ఆ అనంత విశ్వశక్తి. అంటే మనసుని ప్రేమపై ఎలా లగ్నం చేయాలంటే మనసులో స్పష్టత ఉంటే ఆ భావోద్వేగాలకు కూడా చాలా స్పష్టత ఉంటుంది. అందువల్ల ఒక ఉన్నతమైన స్పష్టమైన మనసు ఇష్టపూర్తిగా తీవ్రంగా ప్రేమించగలుగుతుంది. తమ తాను ప్రేమించే దాన్ని ఖచ్చితంగా గుర్తించగలుగుతుంది ఆ మనసు. అదే చెప్తుంది. అంటే మీ మనసుని ఎల్లప్పుడూ కూడా అప్రమత్తంగా ఉంచుకోవాలంటే అప్పుడప్పుడు మీరు ఇలాంటి ప్రశ్నలు వేసుకోవాలి. నేను ఇష్టపడే ఆ విషయాలు ఏంటి, నేను ఇష్టపడేవి ఎక్కడ కనపడుతున్నాయి, నేను ప్రేమించే విషయాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ, నాకు ఆశ్చర్యం కలిగించే సంతోషాన్ని కలిగించేవి ఇక్కడ ఏమున్నాయి, నేను గాఢంగా కోరుకునేది ఏముంది ఇక్కడ, నాకు ఇష్టమైనవి ఏమైనా ఇక్కడ కనపడుతున్నాయా, వినపడుతున్నాయా, ఇలాంటి ప్రశ్నలు మీ మనసుని మీరు అడిగినప్పుడు వెంటనే అది మిగతా విషయాల గురించి ఆలోచించడం మానేసి మీకు ఇలాంటి వాటిని తీసుకొచ్చే పని చేస్తుంది.
మీరు ఇటువంటి ప్రశ్నలు ఎప్పుడు కూడా మీ మనసును అడుగుతూ ఉంటే, వేస్తూ ఉంటే అది నెగిటివ్ వైపు వెళ్ళనీయకుండా మీ మనసుని అదుపులో ఉంచి మీరు కోరుకున్న వాటి మీద ధ్యాస ఉంచుతుంది. మీకు వ్యతిరేకమని ఏవి రాకుండా చూస్తుంది. మీరు అద్దంలో అత్యద్భుతంగా ఫ్రెష్ అయిన తర్వాత, స్నానం చేసిన తర్వాత పొగుడుకున్నప్పుడు ఒక మహారాణిగా, ఒక రాణిగా అత్యద్భుతంగా మిమ్మల్ని మీరు ఊహించుకోవాలి. మీరే మిమ్మల్ని పొగుడుకోకపోతే, మీరంటే మీకు ఇష్టం లేకపోతే వేరెవరు ఎందుకు ఇష్టపడతారు? మీ రహస్యాలు మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? అట్లా మీరంటే మీకు ఎంత అభిమానమో ఆ మిర్రర్లో రెడీ అవుతూ చాలా అద్భుతంగా మిమ్మల్ని ప్రశంసలు కురిపించుకోవాలి. నన్ను మించిన తెలివైన వ్యక్తి మరొకరు లేరు. నేను మహారాణిని, మహారాజుని, నేను చాలా చాలా సంపన్నుడిని, అత్యంత వైభవంగా జీవిస్తున్నాను, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, నన్ను అందరూ అభినందిస్తున్నారు, నేను సంపన్నుడిని, సంపన్నురాలిని, మహారాజుని, మహారాణిని, నన్ను మించిన వారు మరొకరు లేరు అంటూ అత్యద్భుతంగా రోజు రోజుకి వెరైటీగా మిమ్మల్ని మీరు రెడీ చేసుకుంటూ పొగుడుకోవాలి. అప్పుడు మీలో బ్రైట్నెస్ పెరుగుతుంది. కొద్ది రోజుల్లోనే మీలో అంతులేని తెలివితేటలు వస్తాయి. కన్ఫ్యూజన్ అంతా పోతుంది. అన్ని రా దారులు ఓపెన్ అవుతాయి. ఆ అదృశ్య నిగూఢ శక్తి మీకు వే చూపిస్తుంది. ఎందుకంటే మీరు అద్దంలో పొగిడింది మిమ్మల్ని కాదు, ఆ అదృశ్య శక్తిని, మీలో ఉన్న ప్రతిబింబాన్ని, ఆత్మని అది యాక్టివేట్ అవుతుంది. మీకు ఈ ప్రపంచాన్ని అందంగా చూపించడం మొదలు పెడుతుంది. కన్ఫ్యూజన్స్, ఆ లేనితనాన్ని, ఆ నెగిటివ్స్ అన్ని తీసేస్తూ మిమ్మల్ని ఒక వేలో నడిపిస్తుంది. అందుచేత మనసుపై మీరు ఆధిపత్యం చేయగలుగుతారు. అంటే మనసుపై ఆధిపత్యం లేని వారికి ఆ మనసే శత్రువుగా మిగులుతుంది. ఎందుకు అలా వదిలిపెట్టేస్తారు బాధలతో, ఏడుపులతో. అప్పుడేమవుతుంది? వాటినే తీసుకొచ్చి శత్రువుగా మారిపోతుంది అంటుంది. మీ మనస్సు మీకు ఒక శక్తివంతమైన పరికరం అయితే అది మిమ్మల్ని తప్పుదోవ పట్టించకుండా దాన్ని ఎప్పుడు కూడా మీ ఆధీనంలో ఉంచుకోవాలి. మీకు ప్రేమను పంచేలాగా దాన్ని మీరే మలుచుకోవాలి. అద్దంలో అద్భుతంగా పొగుడుకుంటూ గొప్పగా మిమ్మల్ని మీరు ప్రేమించాలి. మిమ్మల్ని మించిన వారు మరొకరు లేరని అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. ఆ ఆనంద డోలికల్లో మునిగి తేలిపోవాలి. అప్పుడు రక్త ప్రసరణ బాగా జరిగి చాలా అందంగా ఉంటారు. మీ ప్రపంచం కూడా మీకు అందంగా కనిపిస్తుంది. అలా మీ ఆధీనంలో ఉంచుకోవాలి. మీకు ప్రేమను పంచేలాగా దాన్ని మీరే మలుచుకోవాలి. జీవరాశుల్ని, ప్రకృతిని, ప్రతి దానిపై ప్రేమను చూపించాలి. అప్పుడు అత్యద్భుతంగా మీరు మెడిటేషన్ చేయగలుగుతారు. అత్యద్భుతంగా మీరు ఇష్టాన్ని పెంచుకుని విజువలైజేషన్ చేయగలుగుతారు. ఈ ప్రపంచం కూడా మీకు అత్యంత సుందరంగా కనిపిస్తుంది. మీ మనసుపై ప్రేమపై, మీ మనసును ప్రేమపై లగ్నం చేసుకోవడం కష్టమేమీ కాదు. మీరు చేయవలసిందల్లా మీకేం జరుగుతుందో గమనించుకుంటూ ఉండటం, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేయటం. ఇక్కడ ఈ దివ్యమైన భూమి మీద అత్యద్భుతమైన జీవితాన్ని జీవించటానికి నేను ఇక్కడ జన్మించాను కాబట్టి నేను కారణ జన్మురాల్ని, కారణ జన్ముణ్ణి, ఇక్కడ నాతో ఏదో పనుంది అంటూ ఆ కృతజ్ఞతలు తెలుపుతూ మీరు ధనవంతులు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ కృతజ్ఞత లేకుండా మీరు ఆ శక్తిని మెప్పించలేరు. ఎందుకంటే మిమ్మల్ని శక్తితో ఆ సంధానించేదే కృతజ్ఞత. అనూహ్యమైన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మీరు కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. ఆ కృతజ్ఞత మీరు ప్రతిసారి చెప్పిన కొద్దీ ఆ ప్రేమను ప్రదానం చేస్తున్నట్లు అవుతుంది. ఆ మాట మళ్ళీ అదే మీకు దక్కుతుంది ఎన్నో రెట్లు. ఒక వ్యక్తికి కృతజ్ఞత తెలిపిన ఒక సందర్భానికి, సన్నివేశానికి, ఒక వస్తువుకి, ప్రకృతిలోని ఒక ప్రతి పువ్వుకి, ప్రతి అందానికి, దేనికైనా సరే కృతజ్ఞులైన వాటికి మీరు ప్రేమను అందిస్తున్నట్లు లెక్కొస్తుంది. అప్పుడు మీకు మరింత ఆనందం, మరింత ఆరోగ్యం, మరింత సంపద అన్నీ కూడా అద్భుతంగా మీకు మీ ముందుకు వస్తాయి, అవకాశాలు వెల్లువలాగా. అంటే కేవలం కృతజ్ఞతతోనే ఈ ప్రపంచంలో ప్రపంచ కుబేరులు ధనవంతులు అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. ఆ వ్యాపారాల్లో నష్టపోకుండా లాభాలను పొందుతున్నారు టెన్ పర్సెంట్ దానం చేసి. ఎవరికి తెలియకుండా ఆ బాడీలోనే కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకుండా ప్రేమగా ఒక నిగూఢ శక్తి, మహోన్నతమైన శక్తి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ రికార్డ్ చేస్తుంది. అది చూస్తుంది చాలు. ప్రకృతి రూపంలో, పంచభూతాల రూపంలో, అనేక మన ఆత్మ రూపంలో అది రికార్డ్ చేస్తుంది. ఇట్లా మీరు రోజుకి వందల సార్లు కృతజ్ఞత చెప్పండి. అప్పుడు నెగటివ్స్ ఆటోమేటిక్గా బయటకు వెళ్ళిపోతాయి. గొప్ప శక్తి దారులన్నీ ఓపెన్ అవుతాయి. ప్రపంచం, ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, సంపదలు, మహోన్నతమైన శక్తులు, ప్రాపంచిక శక్తులు, గార్డియన్ ఏంజల్స్ అన్నీ కూడా మీకు అనుకూలంగా పనిచేయటం మొదలవుతుంది మీలో ఆ విలువైన ప్రేమను నింపినప్పుడు. ఇప్పుడే మీరు మొదలు పెట్టండి. ఎందుకంటే మీలో మీ మనోనేత్రాన్ని తెరిచి నాకేం కావాలి, ఇలాంటి జీవితాన్ని కాకుండా నేను గొప్ప జీవితాన్ని ఎలా జీవించాలనుకున్నప్పుడు రోజుకు వందల సార్లు కృతజ్ఞతలు చెప్పినప్పుడు మీ మానసిక స్థితి మెరుగవుతుంది. ప్రతి డోరు మూసుకుపోయి నాకు వే లేదన్నదంతా కూడా ఓపెన్ అవుతుంది. మీలో ప్రేమ పెరుగుతుంది. ఈ భౌతిక విజ్ఞాన శాస్త్రవేత్త, నోబెల్ పురస్కార గ్రహీత ఆల్బర్ట్ ఐన్స్టీన్ అదే చెప్తున్నారు. మీలో కృతజ్ఞత నింపుకున్నప్పుడు ఆటోమేటిక్గా అన్ని మార్గాలు ఓపుతా ఓపెన్ అవుతాయని చెప్తున్నాడు. ఆయన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచంలోనే గొప్ప శాస్త్రజ్ఞుల్లో ఒకరు. ఆయన శాస్త్రీయ పరిశోధనలు మనం ఈ విశ్వాన్ని చూసి దృష్టితోనే మనల్ని మార్చివేశాయి ఆయన వల్లనే. ఆ విషయంలో ఆయన ఒకటే చెప్తున్నారు, ఇతరులకు కృతజ్ఞతలు చెప్పి మీరు గొప్ప మేధావి, విజ్ఞాని అని విశ్వానికి చెప్పండి. ఆ కృతజ్ఞత మీ స్టేటస్ను మారుస్తుంది, మీ ఆరోగ్యాన్ని నయం చేస్తుంది, మీలో ప్రేమను నింపుతుంది, ప్రతీది మీకు సహకరిస్తుంది. అది కూడా నిజాయితీతో మనసు ఫీల్ అవుతూ ఫైవ్ సెన్స్తో చెప్పినప్పుడు మీరు ప్రేమను ప్రదానం చేస్తున్నట్లు లెక్కొస్తుంది. రోజుకి వంద సార్లు ఆయన ఐన్స్టీన్ గారు ఆ కృతజ్ఞతలను అలా ప్రేమను పంచినప్పుడు ఆయన జీవితం ఎన్నో అద్భుతాలను చూసింది. ఒక సైంటిస్ట్గా నేను ఎదిగాను, కేవలం కృతజ్ఞతలను ఉపయోగించుకునే ఇంత పేరు సంపాదించాను నేను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అంటే కృతజ్ఞత ఒక గొప్ప గుణికం అన్నమాట. మీకు లభించిన ప్రతి చిన్న విషయానికి కూడా కృతజ్ఞులై ఉండాలి. ఎవరో ఏదో అనుకుంటారని నామోషి ఫీల్ అవ్వకూడదు. ఆ కృతజ్ఞత విలువ తెలియని వాళ్ళు నవ్వుకుంటారు, దాన్ని పట్టించుకోకూడదు. అంటే వాళ్ళు అజ్ఞానంలో ఉన్నట్లు లెక్క అనమాట. మీకు అన్నీ ఎక్కువ దొరుకుతాయి కృతజ్ఞతలతో నింపబడి ఉన్నప్పుడు. డబ్బు విషయంలోనైనా సరే, మానవ సంబంధాల విషయంలోనైనా సరే, ఉద్యోగం విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా మీకు లభించిన ఉద్యోగానికి, ఆ రిలేషన్కి, మీకు ఆ కలిగి ఉన్న డబ్బుకి, ఆరోగ్యానికి, ప్రతి దానికి కృతజ్ఞత కలిగి ఉంటే మరింత మెరుగైనవి, అత్యద్భుతమైనవి, మీరు ఊహించనివి, సంబరాశ్చర్యాలు గురైపోయే అటువంటి ఆనందకరమైన పరిస్థితులు మీరు చూస్తారంటుంది. అంటే కృతజ్ఞత జీవితంలో అత్యంత విలువైనది అని చెప్తున్నారు. మీ జీవితంలో మీరు చేసే ఒకే ఒక ప్రార్థన thank you, అదొక్కటే చాలు మీ జీవితాన్ని అత్యద్భుతంగా మారుస్తుందని మాస్టర్ ఎకార్ట్ ఆయన ఆయన పదమూడు వందల ఇరవై ఎనిమిదిలోనే రాశారు. ఆయన ఒక మతతత్వవేత్త, సుప్రసిద్ధ రచయిత. అంటే కృతజ్ఞత ఈ చిన్న రెండు మాటలే, ఈ thank you అనే ఈ రెండు చిన్న మాటలే, అవి చెప్పేటప్పుడు హృదయపూర్వకంగా చెప్పాలి, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. ఆ పదాలు మీరు చెప్పే కొద్దీ మీ హృదయంలో అలాంటి ఆనందాన్ని మీరు చూడాలి. కృతజ్ఞతతో నిండిపోవాలి హృదయం కూడా. మీ నుంచి ఎక్కువ ప్రేమను ప్రసరించండి. కృతజ్ఞత శక్తిని ఉపయోగించుకోవటానికి మూడు మార్గాలు ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కటి కూడా ప్రేమను ప్రదానం చేసేదే. మీరు గతంలో పొందిన ప్రతి దానికి కృతజ్ఞులై ఉండాలి, అంటే భూతకాలం. మీరు ప్రస్తుతం అందుకున్న ప్రతి దానికి కృతజ్ఞతలై ఉండాలి, ఇది వర్తమానం, ప్రజెంట్ అన్నమాట. మీరు కోరుకుంటున్న, పొందాలనుకుంటున్న, మీరు క్రియేషన్ బుక్లో రాసుకున్న, మీరు చేసుకున్న విజువలైజేషన్లో మీరు లైఫ్ పార్ట్నరా, ఇల్లా, జాబా, ఒక కంపెనీలో హై లెవెల్కి వెళ్ళటమా, ఒక కంపెనీలో సీఈఓ అవటమా, లేకపోతే మీ లైఫ్ పార్ట్నర్ కోరుకోవటమా, ఏం కావాలో వాటికి ముందుగానే మీరు కృతజ్ఞతలై ఉండండి. అది సులభంగా మీరు పొందుతారు అని చెప్తుంది. మీరు ఇప్పటి వరకు పొందిన ప్రతి దానికి thank యూలు చెప్పాలంటే ఆ ఇష్టాన్ని పెంచుకుని ఇంత అద్భుతమైన జీవితం నాకు ఇచ్చినందుకు ఆ మహోన్నత విశ్వశక్తి కృతజ్ఞతలను చెప్పండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే